హాయ్, నమస్తే. నేను మీ అధికార్, అధికార్ న్యూస్ నుండి. రానున్న ఎన్నికలలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా కఠిన శిక్షలు తప్పవంటూ ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం శేఖర్ బాబు అన్నారు. ఈ మేరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం, ఏలేశ్వరం మండలంలో పలు గ్రామాలలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాలతో ఏలేశ్వరం ఎస్ఐ జి సతీష్ ఆధ్వర్యంలో కేంద్ర బలగాలతో పోలీసు కవాతు నిర్వహించారు. కవాతుతో పాటు ప్రజాబాహుళ్యంలో గతంలో జరిగిన అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై ఇప్పటికే కేసుల రూపంలో కొంతమంది ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో వివరించారు. యువత తెలిసి తెలియక ఇటువంటి కేసులలో ఇరుక్కొని తమ భవిష్యత్తు ఎలా నాశనం చేసుకుంటున్నారో కళ్లకు కట్టినట్టు చూపించారు. ఎన్నికల వేళ మద్యం, డబ్బు పంపిణీల వ్యవహారానికి దూరంగా ఉండి ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రజలకు అసౌకర్యం కల్పించినా, శాంతి భద్రతలకు విఘాతం కల్పించినా, ఎన్నికల కమిషన్ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించినా ఇబ్బందులు తప్పవంటూ హెచ్చరించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ,
మన ఏలేశ్వరం ప్రత్తిపాడు సర్కిల్ పోలీస్ సిబ్బంది మరియు కేంద్ర సాయుధ బలగాలైనటువంటి మన సిఐఎస్ఎఫ్ ఫోర్స్ కలిపి చేస్తున్నటువంటి ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, అతి త్వరలో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది, ఎన్నికల కోడ్ రాబోతుంది. రాబో ఈ సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అందులో ప్రతి ఒక్కరూ వయోజనుడైన 18 సంవత్సరాలు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటు హక్కును ప్రశాంతమైన వాతావరణంలో ఓటు వేసేటట్టు కల్పించడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరిగినాయి, అన్ని రకాల డిపార్ట్మెంట్లు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి మీకు ఈ కవాతు ద్వారా చాటి చెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే భారత రాజ్యాంగం ప్రతి వయోజనుడికి ఓటు హక్కు ఏ విధంగా అయితే కల్పించబడిందో, కేంద్ర ఎన్నికల కమిషన్, స్టేట్ ఎన్నికల కమిషన్ కూడా అదే విధమైన అదే రాజ్యాంగం చాలా పవర్ఫుల్ గా విశేషమైన అధికారాలు కల్పించడం జరిగింది. ఎందుకంటే నార్మల్ టైంలో వేరు, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వేరు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత చాలా రకాల టీమ్స్ పనిచేస్తూ ఉంటాయి. ఎంసీసీ, ఎస్ఎస్టీ, చాలా ఫ్లయింగ్ స్క్వాడ్ అని చెప్పేసి చాలా రకాల టీమ్స్ పనిచేస్తూ ఉంటాయి. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయబడతా ఉంటుంది. నార్మల్ టైంలో ఏదైనా ఒక కేసు నమోదైతే దానికి మీరు చాలా రకాల మార్గాలు ఉంటాయి. మీరు రాజీ పడిపోవచ్చు, ఆఫ్సైడ్ అయిపోవచ్చు, చాలా రకాల ఇది ఉంటాయి. కానీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ టైంలో, డ్యూరింగ్ ఎలక్షన్ టైంలో నమోదైనటువంటి కేసు ఆల్మోస్ట్ 100% కన్విక్షన్ పడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా రకాల టీమ్స్ ఉంటాయి, రెవెన్యూతో కోఆర్డినేట్ చేసిన టీమ్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని ఫైల్ చేయబడతా ఉంటుంది అనమాట. రీసెంట్ గా యాక్చువల్గా మన ఏలేశ్వరంలోనే ఒక అతన్ని 2014 2014 ఒకసారి జాగ్రత్తగా వినండి అమ్మా దయచేసి. 2014 ఎన్నికల సమయంలో ఏదో కేసు ఉందని చెప్పేసి అతను పిలిపించడం జరిగింది బైండ్ అవుట్ చేయడానికి. పిలిపిస్తే అతను ఏమన్నాడంటే, నేను ఎలా హైదరాబాద్ లో నేను ఫ్యామిలీతో బాగానే ఉంటున్నాను సార్, ప్రెజెంట్ అయితే ఏమీ లేదు, ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం కేసు అన్నట్టు అన్నాడు అనమాట. 10 సంవత్సరాల క్రితం కేసు కాదయ్యా, ఇప్పుడు 2024 ఎలక్షన్ కదా, 2029లో కూడా మిమ్మల్ని పిలుస్తారు. 2000 ఒకసారి గట్టిగా 29లో కూడా పిలుస్తారు, 34లో కూడా పిలుస్తారు. మీ చనిపోయినంత వరకు ఎలక్షన్స్ కేసు వెంటాడుతానే ఉంటాయి. అంత పవర్ఫుల్ ఎలక్షన్ కమిషన్ కి అంత విశేషమైన అధికారాలు కల్పించబడతాయి. భారత రాజ్యాంగం మీకు ఓటు హక్కు అయితే ఏ విధంగా కల్పించబడిందో ఎలక్షన్ కమిషన్ కూడా అన్ని రకాల విశేష అధికారాలు ఉంటాయి. దయచేసి ఏంటంటే ఆట సమయంలో మాత్రం ఎవరు ఎటువంటి గొడవలకి ఎటువంటి అల్లర్లకి పాల్పడకుండా ఉండండి. దయచేసి పిల్లలు, చదువుకున్న పిల్లలు చాలా మంది ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రైవేట్ జాబ్ కావాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన అవధి లేదా 10,000 రూపాయలు ప్రైవేట్ జాబ్ కావాలంటేనే పోలీస్ స్టేషన్ నుంచి సర్టిఫికేట్ కావాలా? ఏం కావాలి? ఏ సర్టిఫికేట్? ఏ సర్టిఫికేట్? దానికి పేరు ఏదో ఉంటుంది, police clearance certificate, no objection certificate, character certificate అని చాలా రకాల పేర్లు ఉంటాయి. ఆ సర్టిఫికేట్ కావాలంటే మేము ఇవ్వాలంటే ఏం చేయాలా? ఆ అబ్బాయి మీద ఎటువంటి కేసు ఉండకూడదు. ఒక కేసు ఉంటే ప్రైవేట్ జాబ్కి అనర్హత అయితే గవర్నమెంట్ జాబ్ ఎలా సంపాదిస్తారు? పిల్లలు చాలా మంది చదువుకొని ఉంటారు. మీ భవిష్యత్తు కానీ మీ పిల్లల భవిష్యత్తు కానీ చెడిపోకుండా ఉండడానికి దయచేసి ఈ 10 నిమిషాలు కూడా మీకు ఏదో మీకు ఉపయోగపడేటువంటి విషయాలు కొన్ని చెప్పడం జరుగుతుంది. ఇంకా దీని గురించి క్లుప్తంగా మన గౌరవ ప్రత్తిపాడు సిఐ గారు వివరించడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రత్తిపాడు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఏలేశ్వరం మండలంలో ఈరోజు కేంద్ర బలగాలతో పాటు సర్కిల్ సిబ్బందితో పాటు కవాతు నిర్వహించడం జరిగింది. ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. రానున్న ఎలక్షన్ సందర్భంగా కేంద్ర ఎలక్షన్ కమిషన్ వారు, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ వారు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సర్వం సిద్ధపరిచి ప్రజాస్వామ్య పరంగా ప్రతి పౌరుడికి ఇవ్వబడిన ఓటు హక్కును స్వేచ్ఛ వాతావరణంలో తన నచ్చిన అభ్యర్థికి ఓటును వేసుకునేలాగా అన్ని పరిస్థితులు కల్పించబడాయని ప్రతి ఓటరుకు కూడా భరోసా, ధైర్యం కల్పించడానికి కవాతు నిర్వహించడం జరిగింది. ప్రతి పౌరుడు కూడా తన విలువైన ఓటు హక్కును వినియోగించుకుని నచ్చిన అభ్యర్థిని ఎన్నుకోవాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎలక్షన్ సందర్భంగా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, గ్రూపులకు అతీతంగా ఎవరు కూడా ఘర్షణలకు పాల్పడొద్దని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈ ఎలక్షన్ సమయంలో ఫోర్సులో ఉన్న అధికారులు అన్నిటి బట్టి ఎవరైనా కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠినమైన చర్యలు చట్ట ప్రకారం తీసుకోబడతాయి. వారి యొక్క జీవితాలు నేర ప్రవృత్తిగా దాంట్లో దృష్టిలోకి చేర్చబడి వారి యొక్క అమూల్యమైన జీవితాలను నాశనం చేసుకోవద్దనేసి ముఖ్యంగా యువతకు ప్రతి ఒక్కరు కూడా మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ రానున్న ఎలక్షన్స్ లో ప్రతి చిన్న విషయానికి విశేషంగా స్పందించి చిన్న విషయాలను పెద్దదిగా చేయడం అనేది అలవాటుగా పరిపాటుగా మారుతూ ఉంటది. దయచేసి ఎవరు కూడా ఎలక్షన్లో సజావుగా సాగడానికి సహకరించి మీ ఓటు హక్కును ప్రభుత్వం వారు కల్పించిన స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో మీ ఓటు హక్కును వినియోగించవలసిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈ కవాతులో ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే రానున్న ఎన్నికలకు సంబంధించి సర్వం సిద్ధం చేయబడిందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అండర్లో పూర్తిగా అన్ని పరిస్థితులు సౌకర్యాలు కూడా కల్పించడం జరిగిందని భరోసా ఇస్తూ ఎవరైనా బలహీనులు కానీ లేదంటే భయభ్రాంతులు గురయ్యే వాళ్ళు కానీ ఎవరు కూడా ఎవరో లేకుండా వాళ్ళ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించడమని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. నమస్కారం.
సార్, సమస్యాత్మక ప్రాంతాలు ఏమన్నా గుర్తించారా?
సమస్యాత్మక గ్రామాలు ఆల్రెడీ గుర్తించడం జరిగింది. దాని ద్వారా ఈ యొక్క పారామిలిటరీ ఫోర్సులు అనేసి కూడా డిప్లాయ్మెంట్ జరుగుతూ ఉంటది. వాటిలన్నింటిని కూడా నేను, ఏలేశ్వరం ఎస్ఐ గారు, మా సబ్ డివిజన్లో డిఎస్పీ గారు, కొన్ని చోట్ల ఎస్పీ గారు కూడా ఆల్రెడీ విజిట్ చేయడం జరిగింది. అన్ని కూడా కట్టుదిట్టు మనకి చర్యలు తీసుకోవడం జరిగింది. సజావుగా సాగడానికి.